biggboss చూస్తున్నారా?
నేను అసలు ఇప్పటిదాకా biggboss షోనే చూడను.
ఎందుకు biggboss షో మీకు నచ్చట్లేదు?
ఇప్పుడు ఒకటి చూస్తే జనాలకి దాని వల్ల ఏదైనా నేర్చుకోవడానికి ఉండాలి తప్ప ఊరికే టైం పాస్ కోసం చేస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయి, చూస్తే వ్యూస్ పెరుగుతాయి, లేకపోతే ఏదో వస్తుంది. బట్ వాళ్ళు పెట్టడం వల్ల అయితే వాళ్ళకి డబ్బులు వస్తాయి, మనం చూడడం వల్ల ఏమొస్తుంది?
హ్మ్.
ఏం రాదు కదా, టైం బొక్క అంతేనా?
హ్మ్.
దానివల్ల ఏమి అదే అది కాకుండా జనాలకు ఉపయోగపడేది ఏదైనా పెడితే ఇవే ఏంటి అంటే లైక్ బేస్మెంట్ అంటారు, చదువు. చదువుకునేటప్పుడు మనకు వచ్చేసి ఎవ్వరు కానీ ఓన్లీ బుక్స్లలో ఏం చెప్తుంటారు, లైక్ సబ్జెక్ట్లలో ఉన్నదే నేర్చుకుంటాం. కానీ మనము పెద్ద అయిన తర్వాత అంటే మనల్ని మనం ఎలా కాపాడుకోవాలనేది ఇప్పటిదాకా ఏ చట్టాలు ఉన్నా కానీ ఎవ్వరు చెప్పట్లేదు. అలాంటి షోస్ పెట్టమని చెప్పాను. ఎలా మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఒకవేళ మనకు ప్రాబ్లం అయితే ఎలా దాన్ని మనం సాల్వ్ చేసుకోవాలి, అలాంటి పెడితే బాగుంటది. ఊరికే ఆమె ఎవరో ఏదో మాట్లాడిందని చెప్పి నవ్విందని చెప్పేసి ఏదో కిసెస్ అవి ఇవి అవన్నీ చూపెట్టడం వల్ల ఏమవుతుంది, ఏమన్నా వస్తుందా జనాలకి? సో దానివల్ల నేనైతే అది biggboss అనేది చూడను ఇప్పటికైనా. ఈవెన్ ఒక నాగార్జున గారు దానికి హోస్ట్ చేస్తున్నారు కదా ఇంకా
అవును.
ఆయనే చేస్తున్నారు.
ఇప్పుడు ఈ షో, అంతకుముందు వచ్చేసి ఎన్టీఆర్ గారు చేశారు.
ఆ! ఆ!
ఎన్టీఆర్ చేస్తారు, నాని కూడా చేస్తారు.
ఏంటి?
ఈవెన్ నేను ఒకటే చెప్తున్నాను, జనాలకు మీరు ఒక పబ్లిక్ ఫిగర్ అనే వాళ్ళు ఎలా ఉండాలి, జనాలకు ఉపయోగపడేది చెప్పాలి కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా పోయి మీరు ఈ షో చూడండి అన్నట్టుగా చెప్పడం అది కరెక్ట్ కాదు. మీకు చేతనైతే జనాలకు మంచి, మిమ్మల్ని మీరు ఎలా కాపాడుకోవాలి, లేకపోతే వచ్చేసి సొసైటీలో
అ
కొద్దిగా పైకి
ఎలా బ్రతకాలి, మన ఓటు హక్కును ఎలా వినియోగించుకోవాలి, మన ట్యాక్సెస్ మనం ఎలా రిటర్న్ తెచ్చుకోవాలి, మనకేం కావాలి, చదువు, వైద్యం ఇవన్నీ కావాలి అన్నట్టుగా అవి చెప్పమని చెప్పండి. మనం కట్టే ట్యాక్స్లకి మనం రిటర్న్ ఎట్లా తీసుకోవాలి, ఏదైనా కానీ మన ఓటు హక్కును ఎలా వినియోగించుకోవాలి, అలాంటి షోలు పెడితే బాగుంటది.
అంటే ఇప్పుడు biggboss షోలోకి చాలా మంది వెళ్ళాలి అని కూడా అనుకుంటున్నారు కదా!
ఈ
సో, అవన్నీ ఎందుకంటారు?
వాళ్ళకేం చెప్తారు?
కొంచెమైనా సిగ్గు శరం ఉంటే ఎవరు వెళ్ళరు, ఎందుకంటే వాళ్ళ ఇజ్జత్ వాళ్ళే తీసుకుంటారు అక్కడ, అంతే కదా, అవునా కాదా?
హ్మ్. హ్మ్.
నీ ఇజ్జత్ నువ్వు ఆడ పోగొట్టుకోవడానికి పోతున్నారు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నది అంటే నీకు చేతనైతే ఇప్పుడు సోషల్ మీడియా అనేది ఏ రకంగానైనా వచ్చేసి యూజ్ చేసుకోవచ్చు, కానీ నువ్వు ఇదే రకంగా చూజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు కదా. నేను అదే వచ్చారా?
దువ్వాడ మాధురి గురించి మీ అభిప్రాయం ఏంటమ్మా?
మేడం, దువ్వాడ మాదిరి
సూపర్.
దువ్వాడ మాధురి గురించి
పొలిటికల్ కదా, మీరు ఏం చెప్తారు పొలిటికల్ ఆమె గురించి?
నేను Aam Aadmi Party state women wing president అండి, అలాగే ప్రొడ్యూసర్
ఏయ్.
కొద్దిగా ముందుకెట్టండి మైక్.
డిస్ట్రిబ్యూటర్ ని కూడా. సో నేను ఒకటే ఏం
ఆ!
మైక్ ముందుకెట్టండి
చెప్పదలుచుకున్నా అంటే, చేతనైతే ఈ నాగార్జున గారు వీళ్ళందరూ ఉన్నారు కదా, ఇదే జూబ్లీ కాంటెస్ట్ ఎలక్షన్ జరుగుతున్నాయి, సినిమా వాళ్ళకి 24 క్రాఫ్ట్స్ వాళ్ళకి ఇల్లు లేక చిత్రపూరి కాలనీ అంత సమస్యలతో ఉంది.
అన్న, ఫోన్ వెనక్కి కట్టండి,
చేతనైతే అది చేయమని చెప్పండి నాగార్జున గారిని.
కొద్దిగా వెనక్కి కట్టు.
ఊరికే వచ్చేసి వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చేసి ఏమి
కొంచెం చేసుకోవచ్చు కదా లైట్ గా.
వస్తలేదు ఏం అడ్డం.
మాధురి గారు అయితే తను వచ్చేసి ఇంకో ఏదో బయట ఏంటిది ఆంధ్ర నుంచి తీసుకొచ్చేసి ఏదో పెళ్లి చేసుకున్నవి అవన్నీ ఇక్కడ చూపించాలి. ఆల్రెడీ సినిమాలలో లేవా అవన్నీ?
సరిపోతున్నాయి
సినిమాలలో చూపించట్లేదా? ఎలా ముద్దులు పెట్టుకోవాలి, ఎలా పట్టుకోవాలి అన్ని చూపెట్టున్నారు. నేను ఈవెన్ సినిమా అమ్మాయినే, ప్రొడ్యూసర్నే, డిస్ట్రిబ్యూటర్నే, కానీ అవి తీసుకొచ్చి ఇక్కడ జనాలకు చూపెట్టడం వల్ల ఏమొస్తుంది? ఏం రాదు.
అంటే ఇప్పుడు biggboss హౌస్ లోకి వెళ్తే ఒక మంచి నేమ్ వస్తది, ఫేమ్ వస్తది అని చెప్పేసి అందరికి తెలుస్తారు కదా అని చెప్తున్నారు.
ఫేమ్ ఏం రావాలంటే జనాలకు మంచి చూపెడితే ఎవరికైనా వస్తుంది. మీకు యూట్యూబ్ ఛానల్స్ అన్ని ఇప్పుడు అందరి చేతుల్లో ఉన్నది. ఫోన్ పట్టుకొని సొసైటీలో ఏం జరుగుతుంది నిలదీయండి, ఎమ్మెల్యేని ఎంపీలను నిలదీయండి, మేము ట్యాక్సీలు కడుతున్నాము, అవన్నీ ఎక్కడ పోతున్నాయి, ఏం చేస్తున్నా, ఆ విధంగా రమ్మని చెప్పండి. ఈ సినిమాలు చూసి biggboss చూసి ఏం రాదు. నాకు కొంచెం.